Welcome to fact check. నేను వైష్ణవి. swiggy ఈ యాప్ లేని ఫోన్ ఇప్పుడు ఉండదు అంటే ఆశ్చర్యం అక్కర్లేదు. కావాల్సిన ఫుడ్డే 10 నిమిషాల్లో మన ముందు ఉంటుంది. అలానే చేస్తుంది swiggy. అయితే ఇప్పుడు క్విక్ కామర్స్, ఈ కామర్స్ రంగాల్లోనూ తనదైన మార్క్ వేసేందుకు ప్రయత్నిస్తోంది swiggy. అయితే క్విక్ కామర్స్లో భాగంగా ఇన్స్టామార్ట్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది swiggy. అయితే ఇది అనతి కాలంలోనే మంచి ఆదరణ కూడా పొందింది. అయితే ఈ స్విగ్గీని ఆగస్టు 6, 2014లో ఫస్ట్ టైం ప్రారంభించారు. అయితే తొలి రోజే ఒక్క ఆర్డర్ కూడా రాలేదని చెప్పారు కో ఫౌండర్ శ్రీహర్ష మాజేటి. అంటే ఒక్క ఆర్డర్ కూడా లేని పరిస్థితి. అక్కడి నుంచి ఇప్పుడు 10 ఏళ్లలో లక్షల కోట్ల విలువైన కంపెనీగా ఎదిగిందన్నమాట. ఇవాళ 3 లక్షల రెస్టారెంట్లతో swiggy భాగస్వామ్యం కలిగి ఉంది. అయితే నిమిషానికి కొన్ని వేల ఆర్డర్లు పొందుతుంది. కొన్ని వేల మంది డెలివరీ బాయ్స్కి ఉపాధి కూడా కల్పిస్తుంది. అయితే షేర్ మార్కెట్లో కూడా లిస్ట్ అయింది swiggy. ఓవైపు మార్కెట్లు నష్టాల్లో నడుస్తున్నాయి. కానీ మదుపర్లు మాత్రం swiggy షేర్ల కోసం ఎగబడి కొనేస్తున్నారు. దీంతో తొలి రోజే swiggy షేర్ విలువ దాదాపు 17% పెరిగిందని చెప్తున్నారు. బీఎస్ఈలో ఇష్యూ ధర కన్నా 5.64% ఎగిసి 412 వద్ద, ఎన్ఎస్ఈలో కూడా 7.65% నుంచి 420 వద్ద లిస్టింగ్ అయింది. చివరకు బీఎస్ఈలో పుంజుకొని 456 వద్ద ముగిసింది. అయితే swiggy ఇష్యూ ధర 390గా ఉన్నది ప్రస్తుతం. అయితే swiggy ఫుడ్తో పాటు ఇన్స్టామార్ట్ని కూడా తీసుకొచ్చింది. ఇదైతే ఇన్స్టెంట్ హిట్ అయింది. ఇన్స్టామార్ట్కి ఎంతో ఫ్యూచర్ ఉందని, పెద్ద ఎత్తున క్విక్ కామర్స్ రంగంలో మార్కెట్ వాటాని కూడా కైవసం చేసుకుంటుందని చెప్తున్నారు శ్రీహర్ష. అయితే ఇప్పుడు క్విక్ కామర్స్ రంగం ఇంకా ప్రాథమిక దశలోనే ఉందని అంటున్నారు ఆయన. అయితే swiggy ప్రధాన పట్టణాలతో పాటు ద్వితీయ శ్రేణి పట్టణాల్లో కూడా సేవలు అందించాలి అనే ఆలోచనలో ఉన్నారని చెప్తున్నారు. అయితే swiggy కోఫౌండర్ మాజేటి శ్రీహర్ష ఈ విషయంలో చాలా ఆసక్తికరమైన విషయాలే చెప్పారు. ఎక్కువ మంది స్విగ్గీలో బెడ్షీట్లు ఆర్డర్ చేస్తున్నారట. నిజానికి వాళ్ళు కూడా షాక్ అయ్యారు. తాము ఇన్స్టామార్ట్ లాంచ్ చేసిన మొదట్లో బ్యాటరీలు ఎక్కువగా డిమాండ్ ఉండేదని, అయితే ఇప్పుడు ఎక్కువ మంది ఆర్డర్ చేసేవారని, అయితే ఇప్పుడు రీసెంట్గా బెడ్షీట్లను ఎక్కువ ఆర్డర్ చేస్తున్నారు అంటున్నారు. మరి దీని వెనక ఏ సస్పెన్స్ ఉందో కూడా తెలియదు అంటున్నారు. అయితే ఈ యువ ప్రమోటర్లు 10 ఏళ్లలో కంపెనీని లక్షల కోట్ల స్థాయికి తీసుకెళ్లారు. మరింత వేగంగా వృద్ధి చెందేందుకు వీరు ప్రయత్నాలు చేయటం ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.